ప్రొద్దుటూరు మీడియా సోదరులకు నా నమస్కారములు. నా పేరు గోసుల వీరశేఖర్ రెడ్డి, అన్నదాత సీడ్స్ ప్రొపరైటర్ని. నేను పది ఏడు రెండు వేల పదహైదున నేను ప్రొద్దుటూరు అన్నదాత సీడ్స్ నుండి కర్ణాటక సిరా పట్టణంలో గల వాసవి అగ్రో సీడ్స్ అనబడే నా సొంత వ్యాపార సంస్థకు నేను ప్యాడీ సీడ్స్ను తీసుకెళ్తుంటే Kadapa C T O circle one officer వచ్చి బి విజయలక్ష్మి గారు, ఆమె వచ్చి రోడ్డు చెక్కింగ్లో నా యొక్క లారీ ఆపింది. నా లారీ ఆపిన తర్వాత ఆమె ఎటువంటి చెకింగ్ చేయకోకుండా, నా లారీని ఎక్కడ కూడా రిపోర్ట్ చేయకోకుండా నాది అక్రమ వ్యాపారం అని చెప్పి ట్యాక్స్ కట్టాలన్నది. నేను నా వ్యాపారము సేల్స్ కొరకు అర్జెంటుగా లారీని పంపించాలనే ఉద్దేశంతో ఈ కట్టబడినటువంటి ట్యాక్స్ను రీఫండ్ తీసుకోవచ్చు ఉద్దేశంతో నేను అరవై మూడు వేల రూపాయలు అని అంటే రెండు లక్షల యాభై రెండు వేల రూపాయలకు గాను ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అంటే పన్నెండు వేల ఆరు వందలు. తదుపరి మొత్తము ఫోర్ టైమ్స్ అనగా పన్నెండు వేల ఆరు వందలు ఇంటూ ఫోర్ మొత్తం కలిపి అరవై మూడు వేల రూపాయలు ట్యాక్స్ బి విజయలక్ష్మి గారికి నేను చెల్లించడమైనది. చెల్లించిన తక్షణము నాకు రిసిప్ట్ ఇవ్వకోకుండా నా లారీకి సంబంధించిన రికార్డు ఇచ్చేసి తీసుకెళ్ళమన్నది. సరే అని చెప్పి నేను నా రికార్డు తీసుకెళ్ళి రా లారీకి ఇచ్చి పంపించేసి మళ్ళీ ఆఫీస్కి వచ్చి రిసిప్ట్ అడిగితే ఇవ్వకోకుండా నన్ను తిప్పుకొని రిసిప్ట్ అడుగుతావా అని చెప్పి నా యొక్క సంస్థకు ఆడిట్ చేయాలని చెప్పి నోటీస్ పంపించింది. సరే అని చెప్పి నా దగ్గర ఉన్నటువంటి రికార్డు అంతా సబ్మిట్ చేశాను. ఆడిట్లో ఆమె నాకు తెలిపిన వివరాలు ఏంటంటే పది ఏడు రెండు వేల పదహైదున నీ నుండి నేను కలెక్ట్ చేసిన ట్యాక్స్ పన్నెండు వేల ఆరు వందలు అండ్ పెనాల్టీ ముప్పై ఐదు వేల రెండు వందలు అంటే నలభై ఏడు వేల ఎనిమిది వందలు నేను కలెక్ట్ చేశాను అని చెప్పి ఆర్డర్లో చూపించింది. ఆ ఆర్డర్ ప్రకారము రిసిప్ట్ కావాలి నాకు, ఆ ఆర్డర్లో నువ్వు ఏ రిసిప్ట్ అయితే పొందుపరిచినావో ఆ రిసిప్ట్ కావాలని చెప్పి నేను అడిగితే ఇవ్వాల. ఇవ్వకపోతే రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద నేను లెటర్ పెట్టా. పెడితే ఆర్డర్లో ఉన్నటువంటి రిసిప్ట్ నెంబరు యాభై ఐదు పద్దెనిమిది ఐదు వందల అరవై ఎనిమిది.
యాభై ఐదు పద్దెనిమిది ఐదు వందల అరవై ఎనిమిది. The same receipt right information కింద ఇచ్చారు, యాభై ఐదు పద్దెనిమిది ఐదు వందల అరవై ఎనిమిది. ఈ రిసిప్ట్ అరవై మూడు వేల మూడు వందల అరవై మూడు రూపాయలు చూపిస్తూ ఉంది ఈ రిసిప్ట్లో. ఈ రిసిప్ట్ వచ్చేసి ప్రసాద్ జనరల్ స్టోర్స్ కడప వాళ్ళకి సంబంధించింది. ఒక ఫేక్ రిసిప్ట్ నాకు ఇచ్చింది. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఫేక్ ఫేక్ లెటర్ ఇచ్చింది, రసీదు ఇచ్చింది. దీన్ని నేను ఆ రోజే చెప్పాను, నువ్వు చేసిందంతా fake receipt, fake orders, fake report ఉంది అంతా, నీ మీద కేసు ఫైల్ చేస్తానంటే నీ ఇష్టం వచ్చిన పని చేసుకోపో, నీ చేతనైన పని చేసుకోపో అనింది. సరేలే అని చెప్పి నేను హైకోర్టుకి వెళ్ళిన. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు వాళ్ళు ఏం చేశారంటే అప్పీల్కి వెళ్ళండి అన్నారు. అప్పీల్కి వెళ్ళా. అప్పీల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ప్రొద్దుటూరు సర్కిల్కు రిమాండ్ చేశారు ఒకటిన్నర సంవత్సరం తర్వాత. ప్రొద్దుటూరు సర్కిల్ వాళ్ళు దాన్ని ఆడిట్ చేయకోకుండా పెండింగ్ పెడితే కమిషనర్ గారు టేకప్ చేశారు. D Venkateswarlu legal commissioner. Legal commissioner ఒకటిన్నర సంవత్సరం పెండింగ్ పెట్టుకొని తదుపరి రమేష్ అనే అడిషనల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళింది ఫైలు. ఆయన ఒకటిన్నర సంవత్సరం పెట్టుకొని దీని పీరియడ్ అయిపోతుందని చెప్పి ఎఫెక్షనల్ ఆర్డర్ వేయలేదని చెప్పి ప్రొద్దుటూరుకి పంపించినారు. ప్రొద్దుటూరు వాళ్ళు ఏం చేశారంటే ఆగమేఘాల మీద రిపోర్ట్ ఇమ్మని, ఆర్డర్ రికార్డు ఇమ్మని అడిగితే నా దగ్గర ఉన్న రికార్డు ఇచ్చాను. వాళ్ళు ఆడిట్ చేసి ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల ముప్పై రూపాయలను తొలగించి మూడు లక్షల ఎనభై వేల చిల్లర చేశారు. దీన్ని మళ్ళీ నేను హైకోర్టుకి వెళ్ళాను. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు వాళ్ళు ఆర్డర్ వేశారు. సరే, అప్పీల్కి వెళ్ళాను. అప్పీల్కి వెళ్తే అప్పీల్లో వాళ్ళు మళ్ళీ రిమాండ్ చేశారు ప్రొద్దుటూరుకి. వాళ్ళు చేసిన ఆర్డర్ మీద నేను హైకోర్టుకి వెళ్ళాను. మళ్ళీ హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో స్టే ఇచ్చారు. ఇప్పుడు ఈమెను సంజాయిషి నేను అడిగితే పలకటంలే. ఈమె నేను కట్టింది అరవై మూడు వేల రూపాయలు అయితే ఆర్డర్లో నలభై ఏడు వేల ఎనిమిది వందలు చూపిస్తూ ఉంది. ఈ మొత్తం అరవై మూడు వేల రూపాయలు ఆమె సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకుని అవినీతికి పాల్పడింది. ఆమె ఇచ్చిన రికార్డుకు సంబంధించి రికార్డులో కానీ ఆడిట్లో కానీ ఎలాంటి సంబంధం లేదు. నేను మళ్ళీ రికార్డు పరంగా ఏదైతే నువ్వు ఆర్డర్లో చూపించావో దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కింద నాకు కావాలి అని చెప్పి మళ్ళీ లెటర్ పెట్టినా. ప్రస్తుతం ఉన్న ఆఫీసర్లు సహకరించడం లేదు.
ప్రస్తుతం ఉన్న అధికారులు కడపలో సహకరించడం లేదు నాకు. కాబట్టి దీనిపైన కడప డీసీ గారికి మరియు విజయవాడ యాంటీ క్రైమ్ బ్రాంచ్ వాళ్ళకు డీసీ డీజీకి కంప్లైంట్ చేస్తూ మరి కమిషనర్ కమర్షియల్ ట్యాక్స్ కమిషనర్ గారికి, ఆంధ్రప్రదేశ్ సిఎస్ చీఫ్ సెక్రటరీ సెక్రటరీ గారికి కంప్లైంట్ చేయబోతున్నాను. దీని విషయమై మీడియాకు కూడా నేను సమాచారం ఇచ్చాను. దాదాపుగా ఈమె డిపార్ట్మెంట్లో జాయిన్ అయినప్పటి నుంచి నూట యాభై కోట్ల రూపాయల అవినీతికి పాల్పడిందని ప్రజల సమాచారం ఉంది.
ఇచ్చినారు కదా, అది టూ వీలర్ తెలియదు కదా, టూ వీలర్ అని తెలియదు కదా, అది అది చెప్పండి.
అది అది టూ వీలర్ ఉంది.
సమాచార శాఖ.
ఎనిమిది రెండు వేల పదహారున ఇచ్చిన ఆర్డర్లో చూపించబడినటువంటి రిసిప్ట్ కానీ, వెహికల్ కానీ, వాల్యూ మొత్తం కానీ అంతా fake. A P zero four one eight two nine అనే వెహికల్ నంబర్ వచ్చేసి కెనెటిక్ స్పార్క్ కడప ఎం పిల్ల టూ వీలర్ కెనెటిక్ స్పార్క్ మీద రెండు వందల ఎనభై బస్తాలు నేను తీసుకెళ్తున్నట్టు రికార్డు సృష్టించింది. ఈ రికార్డుకు నాకు సంబంధించి ఆమె దగ్గర ఉన్న మొత్తం పే పేపర్ రికార్డు నాకు ఇమ్మని అడిగితే డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరించడం లేదు. ప్రస్తుతము తిరుపతి రీజనల్ ఆఫీస్ నందు పనిచేస్తుంది అని నాకు వచ్చిన సమాచారం. ఈమె చేసిన తప్పిదం వల్ల, ఈమె చేసిన అవినీతి అవినీతి వల్ల దాదాపుగా నాకు ముప్పై రెండు లక్షల రూపాయలు వడ్డీతో సహా నష్టం కలిగి ఉన్నాను. నేను అప్పీల్కి వెళ్ళినాడు మూడు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది రూపాయలు నేను పే చేసిన, అరవై మూడు వేల రూపాయలు ట్యాక్స్ కట్టిన. ఈ అరవై మూడు వేల రూపాయలు అవినీతికి పాల్పడి నాకు జరిగి నేను పే చేసిన అప్పీల్కి వెళ్ళినాడు కట్టిన అమౌంట్ ట్యాక్స్కు, కోర్టు వ్యవహారాలకు, నేను తిరిగినందుకు ఖర్చులకు మొత్తం రెండు ముప్పై రెండు లక్షల రూపాయలు నేను నష్టపోయి ఉండా. దీని మీద ఆమెకు దీనిపై ఆమె మీద చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వ అధికారులను మీడియా మిత్రుల ద్వారా తెలియపరుచుకుంటున్నాను.